అండి, ఈ టైంలో పాపం పెద్ద ఆయన ఒక్కడే పాపం, ఎక్కడ పోతున్నాడు ఏమో ఈ చలికి. పెద్దయ్యా, ఎక్కడ పోతున్నావు?
పటకన్నపల్లి సార్.
ఇప్పుడు ఎట్లా పోతున్నావు? నడుచుకుంటూ పోతున్నావా?
నడుస్తా.
ఆ?
నడుస్తా.
ఎక్కడ వరకు?
పీవీకే కాలేజీ అంటే.
పీవీకే కాలేజ్ వరకా? అయ్యో, ఈ చలికి?
మళ్ళీ అంతే.
అయ్యో, ఆటో పోతావా? ఆటో పంపిస్తా.
ఆటో ఏదన్నా ఇస్తే.
ఆ?
ఆటో పోతా.
ఉండు, ఆటో ఏదైనా పోతే ఆటో పిలుస్తాను, పోదు. ఇదో అంతవరకు సరే కప్పుకో. ఇట్లా కప్పుకో.
ఆటో ఎవరు లేడీస్ అమ్మాయి ఇచ్చే సార్.
ఆ?
కార్లోను.
ఆ?
నువ్వు ఒకటి తెగి సార్.
ఆ.
ఇచ్చినారంట.
ఓ నా కాన్లే, కాన్లే, కానీ ఏమన్నా వస్తే నేను పంపిస్తాను. వస్తానులే, ఎంతసేపు వస్తానులే. ఎక్కడి నుంచి? మార్కెట్లో నుంచి నడుచుకుంటూ వస్తారావా?
సార్. ఎవరన్నా మీ కాపుల పిల్లలు ఉంటారా?
ఆ.
మీ అక్కడ ఒక ఆయన ఉన్నాడు.
ఓకేలే.
వాళ్ళ ఇంటికాడ దించేస్తారు సార్.
అవులే, అవులే.
అది సార్.
సార్ ఏమనొద్దులే పెద్దయ్య. వద్దు, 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 వద్దు. నా పీవీకే కాలేజ్ దగ్గర దింపాలనా పెద్ద? ఏమిలా? పోదురా పెద్ద, పోదురా. నాన్న భద్రము. PVK college. యూట్యూబరే, యూట్యూబరే.
Bye Satti sir.
ఆ?
Bye, good night.
అయ్యో, సార్ అనొద్దు పెద్దయ్య నువ్వు.
ఏమి లేవు.
నీ మనవాళ్ళు నువ్వు, అట్లేమనొద్దు నువ్వు. ఫోన్ పే. నువ్వు పెద్దోనివి, ముక్కకూడదు అట్లా.
ఏం లేపా స్వామి.
ఏమొద్దు, నువ్వు ముక్కకూడదు నువ్వు. ఆ అమ్మాయికి అందరూ బాగుండాలని కోరుకో అంతే.
ఓకే.
పద్దన్నే అమ్మాయికి అందరూ బాగుండాలని కోరుకో. నా పెద్ద ఆడ, పాపం, ఒకడే నడుచుకుంటూ పోతున్నాడు. ఇంటికాడ అట్లా దింపే. ఆ? అయ్యో, సారీ.
చెప్పు.